స్వాగతం. ఈరోజు మనం ఒక ఆ, చాలా కీలకమైన చారిత్రక పరిణామాన్ని చూద్దాం. అసలు ఈస్ట్ ఇండియా కంపెనీ అంటే ఓ వ్యాపార సంస్థగా మొదలై భారతదేశంలో ఇంత పెద్ద రాజకీయ శక్తిగా ఎలా మారింది? ఆ తర్వాత వాళ్ల పాలనలో అంటే కొంచెం గందరగోళం, అవినీతి ఎక్కువవడం, దాంతో బ్రిటిష్ పార్లమెంట్ రంగంలోకి దిగాల్సొచ్చింది కదా?
అవును, ఖచ్చితంగా.
మన దగ్గరున్న ఆధారాలు ముఖ్యంగా పదిహేడు వందల డెబ్భై మూడు నుంచి పద్దెనిమిది వందల యాభై మూడు మధ్యకాలంపై దృష్టి పెడుతున్నాయి. ఈ ఎనభై ఏళ్లలో బ్రిటిష్ పార్లమెంట్ కొన్ని ముఖ్యమైన చట్టాలు చేసింది. అసలు అధికారం ఒక ప్రైవేట్ కంపెనీ చేతుల్లోంచి బ్రిటిష్ ప్రభుత్వానికి ఎలా మారింది? యాదృచ్ఛికంగా అయినా సరే ఈ ప్రాసెస్ మన ఆధునిక పరిపాలనా వ్యవస్థలకు ఎలా పునాది వేసిందో, సరే, దీన్ని కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఇదేదో ఊరికే చట్టాల లిస్టు కాదు. అప్పటి సంక్షోభాలకు వాళ్ళు ఎలా స్పందించారు అంటే, బ్రిటిష్ వాళ్ళు తమ కంట్రోల్ని నెమ్మదిగా స్టెప్ బై స్టెప్ ఎలా పెంచుకుంటూ వెళ్లారు అనేది ఇందులో కనిపిస్తుంది.
జనరల్ ఆఫ్ బెంగాల్ అన్నారు. వారెన్ హేస్టింగ్స్ మొదటి వ్యక్తి. కలకత్తాలో సుప్రీంకోర్టు కూడా పెట్టారు. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, గవర్నర్ జనరల్కి వీటో పవర్ లేకపోవడం, ఆ కోర్టు అధికారాలు ఏంటి అనే దానిపై క్లారిటీ లేకపోవటం.
నిజమే. ఆ
లోపాల వల్లే అది సరిగ్గా పనిచేయలేదు. అందుకే చూడండి, పదేళ్లు తిరిగేలోపే పదిహేడు వందల ఎనభై నాలుగులో
పిట్స్ ఇండియా చట్టం తీసుకురావాల్సొచ్చింది.
ఆ పిట్స్ ఇండియా యాక్ట్.
హ్మ్. ఇది ఒక రకంగా డ్యూయల్ కంట్రోల్ సిస్టమ్ అన్నమాట. చాలా తెలివిగా చేశారు. అంటే కంపెనీ రోజువారీ వ్యాపారం, స్టాఫ్ వ్యవహారాలేమో కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ చూసుకుంటారు. కానీ రాజకీయ, మిలిటరీ, రెవెన్యూ లాంటి కీలకమైన విషయాలన్నీ లండన్లో కూచున్న ప్రభుత్వపు బోర్డ్ ఆఫ్ కంట్రోల్ పర్యవేక్షిస్తుంది.
ఓ, అంటే దాదాపు ప్రభుత్వ కంట్రోల్లోకి తెచ్చేశారనమాట.
ఎగ్జాక్ట్లీ. ఇంకా ముఖ్యమైన విషయమేంటంటే, మొట్టమొదటిసారిగా కంపెనీ చేతిలో ఉన్న ఇండియాలోని భూభాగాలని అధికారికంగా భారతదేశంలోని బ్రిటిష్ ఆస్తులు అని అన్నారు.
ఓకే.
అంటే డైరెక్ట్గా మేమే రాజులమని చెప్పకుండానే కంట్రోల్ మొత్తం వాళ్ల చేతుల్లోకి తీసుకున్నారన్నమాట. అది కీలకమైన అడుగు.
మ్మ్, సరే, పదిహేడు వందల ఎనభై నాలుగుతో కొంత పట్టు బిగించారు. మరి ఆ తర్వాత పద్దెనిమిది వందల పదమూడు చార్టర్ చట్టం. అప్పటికి పరిస్థితులు మారాయి కదా, నెపోలియన్ యుద్ధాల ప్రభావం, ఆర్థిక ఒత్తిళ్లు.
అవును, మారాయి.
ఇక్కడ కేవలం కంట్రోల్ గురించే కాకుండా బ్రిటిష్ వాళ్ల ఆలోచనలో కూడా ఏదో మార్పొచ్చినట్టనిపిస్తుంది.
నిజమే. పద్దెనిమిది వందల పదమూడు చట్టం ఆర్థికంగా పెద్ద మార్పు తెచ్చింది. కంపెనీకి ఇండియా వ్యాపారంలో ఉన్న మోనోపలీని తీసేశారు. టీ, చైనాతో వ్యాపారం తప్ప.
ఆ ఫ్రీ ట్రేడ్ ఐడియాలజీ ప్రభావం అంటారా?
అవును, ఆనాటి స్వేచ్ఛా వాణిజ్య సిద్ధాంతాల ఎఫెక్ట్ అది. కాని అంతకన్నా ముఖ్యమైనవి రెండు విషయాలున్నాయి. ఒకటి, ఇండియన్స్ ఎడ్యుకేషన్ కోసం లక్ష రూపాయలు ఏటా ఇవ్వడం.
మ్మ్.
లక్ష రూపాయలు. రెండు, క్రిస్టియన్ మిషనరీలను ఇండియాలో మత ప్రచారం చేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం. ఇక్కడ చూడండి, ఒకవైపేమో ఫ్రీ ట్రేడ్తో డబ్బు సంపాదించాలి, మరోవైపేమో ఎడ్యుకేషన్, మతం ద్వారా వీళ్ళని సివిలైజ్ చేయాలి.
ఆ, ఒక రకమైన వైరుధ్యంలాగా.
కరెక్ట్. బ్రిటిష్ వాళ్ల సివిలైజింగ్ మిషన్ ఆలోచన, అంటే వాళ్ల ఆర్థిక లాభాలతో పాటు కల్చరల్ డామినేషన్ కూడా మొదలైందన్నమాట.
ఓకే. పద్దెనిమిది వందల పదమూడు తర్వాత మళ్ళీ పద్దెనిమిది వందల ముప్పై మూడులో ఇంకో చార్టర్ చట్టం. అప్పటికీ ఇంకా ఏమైనా లోపాలున్నాయా? ఎందుకు అడ్మినిస్ట్రేషన్ని ఇంకా సెంట్రలైజ్ చేయాల్సొచ్చింది?
మంచి ప్రశ్న అడిగారు. పద్దెనిమిది వందల ముప్పై మూడు నాటికి ఏమైందంటే, బ్రిటిష్ వాళ్ల టెరిటరీలు ఇండియాలో బాగా పెరిగాయి. అడ్మినిస్ట్రేషన్ కాంప్లెక్స్ అయిపోయింది.
ఆ.
వేర్వేరు ప్రెసిడెన్సీలలో వేర్వేరు చట్టాలు, వాటి మధ్య కోఆర్డినేషన్ లేదు. అందుకే పద్దెనిమిది వందల ముప్పై మూడు చట్టం ఏం చేసిందంటే, పవర్స్ అన్నిటినీ బాగా సెంట్రలైజ్ చేసింది.
అంటే?
బెంగాల్ గవర్నర్ జనరల్ని గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా మార్చారు. లార్డ్ విలియం బెంటింక్ మొదటివాడు. మొత్తం బ్రిటిష్ ఇండియాకి చట్టాలు చేసే అధికారం ఆయనకే ఇచ్చారు.
ఓహో, అంటే బొంబాయి, మద్రాస్ ప్రెసిడెన్సీల శాసనాధికారాలు పోయాయా?
అవును, పోయాయి. కంపెనీ వ్యాపారాలు పూర్తిగా ఆపేసి దాన్ని కేవలం ఒక అడ్మినిస్ట్రేటివ్ బాడీగా మార్చేశారు. ఇంకో ముఖ్యమైన విషయం, సివిల్ సర్వెంట్ల సెలెక్షన్కి ఓపెన్ కాంపిటీషన్ పెడదామని ట్రై చేశారు. అది ఫెయిల్ అయింది. కాని లార్డ్ మెకాలే అధ్యక్షతన ఒక లా కమిషన్ వేశారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇండియాలో ఉన్న రకరకాల చట్టాలని ఒక పద్ధతిలోకి తెచ్చి ఒకే రకమైన లీగల్ సిస్టమ్ పెట్టాలనేది వాళ్ళ ఉద్దేశ్యం. సామ్రాజ్య నియంత్రణకు ఇదొక కీలకమైన సాధనమన్నమాట.
ఇక చివరిగా పద్దెనిమిది వందల యాభై మూడు చార్టర్ చట్టం. ఇదే కదా ఆ సిరీస్లో లాస్ట్ది? దీని స్పెషాలిటీ ఏంటి? ఇది ఫ్యూచర్ గురించేమైనా హింట్స్ ఇచ్చిందా?
ఖచ్చితంగా ఇచ్చింది. ముందు చట్టాల్లా కాకుండా ఇది కంపెనీ చార్టర్ని ఒక ఫిక్స్డ్ పీరియడ్కి రెన్యువల్ చేయలేదు. పార్లమెంట్కి ఇష్టమున్నంత వరకి అని చెప్పింది.
అంటే కంపెనీ రూల్ ఎప్పుడైనా ఎండ్ అవ్వొచ్చని ఒక వార్నింగ్ లాంటిదా?
అవును, అదే. క్లియర్ సిగ్నల్ ఇచ్చింది అడ్మినిస్ట్రేషన్లో కూడా. మొదటిసారిగా గవర్నర్ జనరల్ కౌన్సిల్కి ఉన్న లెజిస్లేటివ్, చట్టాలు చేయడం, ఎగ్జిక్యూటివ్, అమలు చేయడం ఫంక్షన్స్ని వేరు చేశారు.
ఓకే.
దీనికోసం కొత్తగా ఆరుగురు సభ్యులతో ఇండియన్ సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అని ఒకటి పెట్టారు. ఒక మినీ పార్లమెంట్ లాంటిదన్నమాట.
ఇంట్రెస్టింగ్.
మరి సివిల్ సర్వీసెస్ సంగతి?
ఆ పద్దెనిమిది వందల ముప్పై మూడులో ఫెయిల్ అయిన ఆ open competition system Macaulay committee రికమెండేషన్స్తో ఇప్పుడు నిజంగా అమల్లోకొచ్చింది. ఇంకో విషయం, లెజిస్లేటివ్ కౌన్సిల్లో మొదటిసారిగా కొంతమంది ఇండియన్స్కి, అంటే లోకల్ రిప్రజెంటేషన్కి అవకాశం ఇచ్చారు. మద్రాస్, బొంబాయి, బెంగాల్, ఆగ్రా నుంచి నలుగురు సభ్యులు. చాలా లిమిటెడ్ అయినా అదొక బిగినింగ్.
సరే, అంటే మొత్తం ఈ ఎనభై ఏళ్ల ప్రయాణం చూస్తే ఒక విషయం స్పష్టంగా కనిపిస్తోంది. ప్రైవేట్ కంపెనీ పవర్ తగ్గిపోతూ వచ్చింది, బ్రిటిష్ పార్లమెంట్ కంట్రోల్ పెరుగుతూ వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే ఇండియాపై పూర్తిస్థాయి బ్రిటిష్ రూల్కి గ్రౌండ్ ప్రిపేర్ అయింది. అవును, సరిగ్గా చెప్పారు. అయితే ఇందులో చాలా ఆసక్తికరమైన విషయం, బహుశా వాళ్లు కూడా ఊహించనిది ఏంటంటే, బ్రిటిష్ వాళ్లు వాళ్ల కంట్రోల్ని, అడ్మినిస్ట్రేషన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి పెట్టిన సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఈ సెంట్రలైజ్డ్ అడ్మినిస్ట్రేషన్, లా కమిషన్తో వచ్చిన uniform legal principles, merit based civil service, ఈ పార్లమెంటరీ స్టైల్ లెజిస్లేటివ్ కౌన్సిల్, ఇవే ఇవే మనకి స్వాతంత్ర్యం వచ్చాక మన సొంత రిపబ్లిక్ని నిర్మించుకోవడానికి బలమైన పునాదులయ్యాయి.
అంటే వాళ్ళు నియంత్రణ కోసం వేసిన అడుగులే అనుకోకుండా మన స్వీయ పాలనకు దారులయ్యాయన్నమాట.
అవును, ఒక ఐరనీ అది.
ఇది విన్నాక ఆలోచించాల్సిన ప్రశ్నొకటి మిగిలింది. ఒకవేళ బ్రిటిష్ వాళ్ళు పదిహేడు వందల డెబ్భై మూడులోనే ఇలా నెమ్మదిగా రియాక్టివ్గా కాకుండా మొదటినుంచే ఇండియాను డైరెక్ట్గా ఏలేయాలని ఫిక్స్ అయ్యుంటే, అప్పుడు మన పరిపాలనా వ్యవస్థలో రూపురేఖలు, మన చరిత్ర గతి ఎలా ఉండేదో?